ృంద్రుడైరాధీరా ఏ నాూ నీ పరిపాలమా కుబర నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సమలం జనగణ మంగళ నాయకుడామపు చరితల నాయకుడా పలుతరము పని పాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా వైకాళి ప్రతి ప్రతిగణపానికే స్వాగతవం കോ <laughs> Não చూడారా ఇంద్రుడైరాధీరా ఏ నాూనీ పరిపాలనమా కుబర నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జనగణ మంగళ నాయకుడామపు చరితల నాయకుడా పలుతరమును మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో శైని సమయము తెలియని సేవకుడా కూడా యువ ప్రగతిని చూపర సాధకుడా వైతాళికుడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ లో పొడుగు వర్గాల కోసం ఆంధ్రప్రదేశ్ లో ప్రజాస్వామ్య పునరంకిత పరిరక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ ధర్మ ఘట్టాన్ని తన భుజాల మీద వేసుకొని యాభై మూడు రోజులు అక్రమంగా అన్యాయంగా ఏ తప్పు లేకుండా ఏ పొరపాటు లేకుండా ఒక్క నయా పైస కూడా ఏ రోజు కూడా నలభై ఏళ్ల రాజకీయ చరిత్రలో అవినీతికి పాల్పడే మనలేని మటమైనటు మహోన్నత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీకోసం మన కోసం ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం పరిరక్షణ కోసం జైలుకు వెళ్లి జైలు జీవితం గడిపి పోరాటం తెలుగు ప్రపంచ దేశాలకు పరిచయం చేసి ప్రతి తెలుగు కుటుంబంలో అమెరికా రష్యా జపాన్ కెనడా ఆస్ట్రేలియాలో ప్రతి పేదవాడి బిడ్డల్ని ఇతర చర్చ చదివించి ప్రతి కుటుంబాన్ని సర్వోన్నత సర్వ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మాన్యశ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం స్వాగతం ఈ మహాసభ ఈ లక్షలాది జనం ఈ కనికిది అందునా ఒంగోలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు చంద్రబాబు నాయుడు గారి స్వాగతం జై హో చంద్రన్న జై హో చంద్రన్న జై హో చంద్రన్న జై హో చంద్రన్న ఈ జిల్లాలో వెలుగొండ ప్రాజెక్టు సాధన

ప్రజల కోసం మీకోసం నా జీవితాన్ని త్యాగం చేస్తాను మీకోసం ఈ జీవితాన్ని పరంగా పెట్టాను ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన అంత ముందు కోసం కృషి చేస్తానని చెప్పి ఈ రోజు జిల్లా పరిస్థితికి వచ్చే యాభై మూడు రోజుల తర్వాత అన్నా మీ కోసం ఈ జనం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు మిమ్మల్ని జైల్లో పెట్టిన విధానం మిమ్మల్ని జైల్లో నిర్బంధించి ఒక సింహాన్ని జైల్లో పెట్టి ఈ రక్షత ప్రభుత్వం తను ఏం తప్పు చేసిందో ఈ రోజు గమనిస్తున్నాను ఆ పార్టీలో ఎమ్మెల్యేలు ఎంపీలు పోటీ చేసే పరిస్థితులు లేవు ఆ పార్టీలో